ఎంతో మంది దేవతలు వాళ్ళ భార్యలతో వచ్చేవారు. కానీ నాకు మాత్రమే పెళ్లి ఎందుకు అవ్వలేదు? ఇక నేను జీవితం మొత్తం బ్రహ్మచారిగానే ఉండాలా అని కోపంతో ఉండేవాడు గణేశుడు. తన వాహనమైన మూషికుడి సహాయంతో దేవతలు పెళ్లి చేసుకుంటున్న ఆ మండపంలో కుంటలు తవ్వి వాళ్ళ పెళ్లి చెడగొట్టే అని చెబుతాడు. దీనివల్ల చాలా మంది దేవతలు వాళ్ళ పెళ్లిలో చాలా సమస్యలు ఎదుర్కొనేవారు. దీనికి పరిష్కారం మీరే చెప్పాలి అని బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్లి వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మదేవుడు దీనికి పరిష్కారం ఏంటో నాకు తెలుసు అని తన తపోశక్తితో ఇద్దరు అందమైన కన్యలను సృష్టిస్తాడు. వాళ్ళ పేర్లు రిద్ధి మరియు సిద్ధి. రిద్ధి ధనానికి సూచన, సిద్ధి బుద్ధికి సూచన లాంటి వాళ్ళు. బ్రహ్మదేవుడు వాళ్ళిద్దరిని గణేశుడి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. గణేశుడు వీళ్ళను చూసిన వెంటనే ప్రేమలో పడిపోతాడు. రిద్ధి సిద్ధి కూడా గణపయ్యను చూడగానే ప్రేమలో పడిపోతారు. వెంటనే బ్రహ్మదేవుడు వీళ్ళకి వివాహం చేస్తాడు. దీంతో సమస్య పరిష్కారం అవుతుంది. గణేశుడితో వీళ్ళిద్దరికి ఇద్దరు కొడుకులు కూడా జన్మిస్తారు. ఒకరి పేరు క్షేమ, మరొకరి పేరు లాభ. అందరూ చెప్పండి జై గణేష్.